TV four Telugu news కి స్వాగతం. మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ భారీ మెజారిటీతో గెలుపొందుతారు అని గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ ఇన్ఛార్జ్ నిమ్మ రంగారెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు సందీప్ రెడ్డి, మాజీ ఎంపీపీ మోహన్ తెలిపారు. వర్గల్ మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో గ్రామ అధ్యక్షులు డాక్టర్ యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో ప్రచారం చేశారు. నీలం మధుకు మద్దతుగా వర్గల్ మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రభు, పొన్నాల నర్సారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ పసుల రమేష్ ముదిరాజ్, రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక అభ్యర్థి మరియు బడుగు బలహీన వర్గాల అభ్యర్థి ఒక ముదిరాజు బిడ్డ నీలం మధు గారికి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఊరు ఊర్ల జనాలు అందరూ కూడా నీరాజనం పలుకుతూ ఉన్నారు. ఎందుకనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకే చేస్తూ ఉంది తప్ప వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడం జరిగింది. ఈరోజు పనికార పథకంలో వేలాది మంది, లక్షలాది మంది కూడా మొత్తం పనిచేస్తున్నారంటే ఈరోజు సోనియా గాంధీ గారి యొక్క పుణ్యం వలన ఈరోజు పనికార పథకం నడుస్తూ ఉంది. అదే మాదిరిగా గతంలో పది సంవత్సరాలు ఒక సీఎంగా ఉండి మన యొక్క కాన్స్టిట్యున్సీ వెళ్ళినటువంటి ఒక కేసీఆర్ గారు ఇప్పటివరకు కూడా పదిహేను ఒక కనీసం ఒక్క వ్యక్తికి కూడా సొంతంగా పనిచేయలేదు. ఎంతమంది ఉన్నటువంటి ఒక మన కాంగ్రెస్ గవర్నమెంట్లోనే రేషన్ కార్డ్స్ కానివ్వండి, గ్యాస్లు కానివ్వండి, అన్ని భూములు కానివ్వండి, ఏవైనా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చారు. ఆయన గుంజుకోడు తప్ప ఇచ్చేటువంటి ఒక దాఖలాలు లేవు. మరి ఇప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మన యొక్క నర్సారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక అందరికీ కూడా మనం ఈ వచ్చే మూడు నెలలలో గ్యాస్ ఫ్రీ అని ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తూ ఉన్నాం. అలాగే ఉన్నటువంటి ఒక ఏది రేషన్ కార్డ్స్ కూడా ఇస్తా అని చెప్పినాం. ఇప్పుడు బస్సు కూడా ఫ్రీ ఉంది మనకు అందరికీ కూడా లేడీస్కు. అదే కాదు కాకుండా కరెంట్ బిల్ ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసు, కేసీఆర్ గవర్నమెంట్లో మనకు రైతులకే కాకుండా ఈరోజు మనం రైతులకు కూడా ఫ్రీ ఇస్తూ ఉన్నాం. మరియు అందరికీ రైతులు కూడా భూమి లేని వాళ్ళకు కూడా మనం ఏం చేస్తామంటే మన యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం కూడా రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఇస్తా ఉన్నాం ఫ్రీగా. ఈరోజు ఒక్కొక్కరు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు అవుతుండే. ఆ రోజు మూడు వందల రూపాయలు అంటే కనీసమైన ఒక సంవత్సరంలో ఐదు నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి లబ్ధి పొందుతూ ఉంది. అంటే ఐదేళ్లలో ఒక్కొక్క వ్యక్తి ఇరవై ఐదు వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నుంచి లబ్ధి పొందుతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరవకుండా కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. ఈరోజు వెంకటరామరెడ్డి అనే ఒక వ్యక్తి ఒక ఆయన ఇప్పుడు కేసీఆర్ నాకంటే పెద్దోడు కాలు మొక్కినా అవసరం లేదు, ఎవరో మొక్కొచ్చు పెద్దోడు. నేను కూడా ఎస్సీ అయినా బీసీ అయినా నేను పటేలైనా కాలు మొక్కొచ్చు నాకంటే పెద్దోళ్ళు. కానీ ఆయన ఒక హోదాలో కలెక్టర్గా ఉండి కలెక్టర్గా ఉన్నట్టు ఒక కలెక్టర్ని కించపరిచారు కేసీఆర్ గారు కాలు మొక్కినట్టు వెంకటరామరెడ్డి. ఈ రోజు వచ్చి మన క్యాండిడేట్ నిలవడం ఎంత హీనమైన పరిస్థితి ఒక అర్థం చేసుకోవాలి. ఆయన ఒక దళిత బిడ్డ, దళితులు దళిత బిడ్డ, నేను దళితను రాజు చేస్తా అంటున్నారు కాబట్టి ఆయన ఒక ఓసీ వర్గానికి చెందినటువంటి ఒక వెంకటరామరెడ్డి ఈ రోజు చెప్తాను, వంద రూపాయలు వంద కోట్లు పెట్టి ఒక ఫంక్షన్ హాల్ కట్టిస్తా, వంద కోట్లు పెట్టి చేస్తా అంటున్నాడు. వందల కోట్లు సంపాదించావు కాబట్టి చేస్తా ఉన్నాడు. పది సంవత్సరాల్లో మొత్తం బినామీగా నువ్వు కేసీఆర్కు హరీష్ రావుకు బినామీగా వెంకటరామరెడ్డి చలామణి అయింది కాబట్టి వేల కోట్లు పెట్టాల్సి ఉన్నాడు. ఒక నీలం మధు ఒక వ్యక్తి తల్లిదండ్రులు లేనటువంటి ఒక అనాథ, ఈరోజు బడుగు బలహీన వర్గాల నుంచి ఒక బీసీ వ్యక్తి నుంచి ఒక ముదిరాజ్ బిడ్డగా ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ టికెట్ ఇచ్చిందంటే ఎంతో మెచ్చుకోవాలి. కాబట్టి ఈరోజు వెంకటరాముడు ఎక్కడో కరీంనగర్ జిల్లా చెందిన వెంకటరాముడు మన దగ్గర లేకుండా ఇక ఎంతమంది ఉన్నారు. ఒక మెదక్ డిస్ట్రిక్ట్ ఉమ్మడి మెదక్ జిల్లాలో వేల మంది టీఆర్ఎస్ లీడర్లు వాళ్ళు ఎవరు కాకుండా నువ్వు పైసలు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి వేరే జిల్లా వ్యక్తిని మనకు చేయడం చాలా అది ఉంది. కంపల్సరీ ఈరోజు మంచి మెజారిటీ తోటి మన దగ్గర రెండు మూడు లక్షల రూపాయలు రెండు మూడు లక్షల మెజారిటీ తోటి నీలమ్మ గెలవబోతున్నారు. కాబట్టి అందరూ కూడా పల్లె పల్లె కాంగ్రెస్ పార్టీకి నీరాజం పలుకుతా ఉన్నారు. నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో వర్గ మండలం కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ అవుతాం. మంచిగా కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ ఉంది కాబట్టి మేము అందరం కూడా నర్సారెడ్డి కూడా చాలా చిన్న కార్యకర్త నుంచి ఒక సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఒక డీసీబీ చైర్మన్గా, ఒక ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, మళ్ళీ మొన్న కూడా డిప్యూటీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా ఎలాంటి కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి ఆయన కూడా మన అందరూ కూడా సేవ చేస్తారని ఉద్దేశంతో ఈరోజు మల్లారెడ్డిపల్లికి మన యొక్క యాదగిరి యొక్క ఆధ్వర్యంలో మేము అందరం కూడా మల్లారెడ్డిపల్లి పనికార పథకం వారికి రావడం జరిగింది. వారందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోటేయాలని చెప్పి మీ అందరి సభాముఖంగా మేము ఒకసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం.